హాయ్ అండి, welcome back to watch more channel. తాటికాయల సీజన్ వచ్చేసింది కదండి. తాటి గారెలు వేసాను, తాటి గారెలు తాటి రొట్టె వేసాను. ఈ తాటిగారెలు తాటి రొట్టె ఎలా వేసానో, కాయలు తెచ్చి ఆ పీసం ఉంటుంది కదా, అది ఎలా తీసానో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలాగా. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందు ఏంటంటే మంచిగా బాగా ముగ్గున తాటికాయలు తీసి తెచ్చుకుందాము. ఇదిగోండి తాటికాయలు అయితే తీసుకొచ్చాము. ఈ తాటికాయలని బాగా ముగ్గు ఉండాలన్నమాట. ఆ కాయలు తెచ్చుకుని ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇవన్నీ కడిగేసుకున్న తర్వాత ఇంకోండి ఇలాగా నేలకేసి కొట్టాలన్నమాట. అది మెత్తగా అయిపోతుంది. కొట్టేసిన తర్వాత ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తీసుకోవాలన్నమాట. శుభ్రంగా ఉందో లేదో పురుగులు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇదిగోండి మొత్తం దానికి ఏసులు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసి శుభ్రం చేసేసుకుని కొంచెం వాటర్ ఇలాగ ఇలాగ వేసి తడిపి అది ఇలా క్లీన్ చేసి ఉంచుకున్న తర్వాత ఇదిగోండి తాటి పీసం తీసుకోవడానికి ఇలా ఉంటుంది అనమాట. ఇది పాతకాలం నాటిదనమాట. మా అత్తగారు నాటితే దీన్ని ఏమంటారు అయితే నాకు తెలియదు, కానీ ఇదైతే మా అత్తగారు నాకు ఇచ్చారు. అది దీంతో ఈజీగా వస్తుంది అనమాట తాటి పీసు. ఇదిగోండి ఇలాగా తీసేసుకోవడమే. ఈ విధంగా పెట్టి ఇది ఈజీ ఈజీ ప్రాసెస్ అండి. ఇలాగా తీసుకున్న తర్వాత ఇదిగోండి నెట్ ఉంటుంది కదా, ఇలాంటి నెట్ ఇది మన సూపర్ మార్కెట్లో ఏమన్నా మనకి యాపిల్ కాయలు అయితే తెచ్చుకుంటాం కదా, ఆ నెట్ తీసుకుని అది జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. అలాగా తీసుకుని దాంట్లో ఇదంతా వేసేసుకుని ఇలా పిండితే ఈసులు ఉంటాయి కదండి, ఈసులు ఈసులులా ఉంటాయి. దాంట్లో అది మనకి తినేటప్పుడు పంటికి అడ్డుపడుతూ ఉంటుంది అనమాట. ఆ ఈసులు ఇలాగ వస్తాయి అన్నమాట. ఇలాగా తీసేసుకుంటే ఇదిగోండి ఆ శుభ్రంగా తీసేసుకున్న తర్వాత ఒక కప్పు పెట్టుకుని కప్పుకి ఒక కప్పున్నరండి, కప్పుకి కొంచెం ఎక్కువ అన్నమాట బియ్యం పిండి, కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదా తెల్లది, అది కొంచెం వేసుకుని ఇదిగోండి సరిపడా బెల్లం, మన ఇష్టమండి బెల్లం అయితే, కొంచెం కొబ్బరి కూరు అది కూడా మన ఇష్టమండి, ఇష్టమైతే వేసుకోవచ్చు లేకపోతే వద్దు. అలాగే వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పావు గంట నాననివ్వాలన్నమాట. అలాగా నాననిచ్చిన తర్వాత ఈ తాటి గారెల కోసమండి ఇలాగ వేసేసుకోవడమే. ఇప్పుడు నాననిచ్చిన తర్వాత ఇంకోండి ఈ విధంగా ఉండ చుట్టి గారెలాగా వేసేసుకోవడమే. అదే రొట్టె అయితే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, సేమ్ అంతే అండి, ఇడ్లీ రవ్వ కలుపుకోవడమే. బెల్లం, ఇడ్లీ రవ్వ, కొబ్బరి కూర అండి. కొబ్బరి కూర అయితే మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకో అక్కర్లేదండి. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టాలండి ఇది, మరి హైలో అయితే మాడిపోతాయి అన్నమాట. ఆ మీడియంలో పెట్టుకుని వేసుకోవాలి ఇవి.
దానికి కొంచెం వాటర్ తడి పెట్టుకుని ఇలా వేసేసుకుంటే ఇలాగా అంటుకోకుండా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టకుండా కొంచెం వేగిన తర్వాత గరిటె పెట్టి అది తిప్పాలన్నమాట, లేకపోతే అంటుకుపోతాయి. ఇదిగోండి ఈ విధంగా ఇలా ఎర్రగా అయిపోయిన తర్వాత తీసేసుకోవడమే. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి తాటికాయ సీజన్లో అయితే మనం తాటి గారెలు, తాటి రొట్టె ఇవన్నీ వేసుకుంటామండి. మనకి తాటికాయల సీజన్ అయిపోతుంది కాబట్టి అప్పుడు తాటికాయల సీజన్ లేనప్పుడు మనం ఈ పేస్ట్ ఉంటుంది కదా, అది తీసేసుకుని మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడైనా సరే వేసుకోవచ్చు అనమాట. అంటే తాటికాయల సీజన్ అయిపోయిన తర్వాత వేసుకో వేసుకోవడానికి అనమాట, అలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి తాటి రొట్టె కోసం ఇలాగా ఒక ప్యాన్ తీసుకుని నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలండి. దీనికైతే పూర్వకాలం ఏంటంటే నిప్పుల మీద వేసేవాళ్ళం, ఇప్పుడైతే పొయ్యిలు అయ్యి ఉండట్లేదు కాబట్టి ఇలా గ్యాస్ మీద వేసుకుంటున్నామండి. ఈ విధంగా ఇడ్లీ రవ్వ కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి ఒక గంట సేపు. ఇది ఈ లోపు నానుతూ ఉంటుంది అనమాట ఇది. ఇదిగోండి కొంచెం పలుచగా వేసుకోవాలండి, ఇది గ్యాస్ మీద కదా. అది ఇలా పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకోవడమే, స్లోగా ఉడుకుతుంది అనమాట ఇది. ఇదిగోండి ఈ విధంగా తీసుకుని దీనికి తిరిగేసుకుందాము. ఎలా తిరిగేయాలో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టుకుని నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా తిరిగేయాలన్నమాట, లేకపోతే ఇరిగిపోతుంది ఇది. ఓకే, ఇదిగోండి ఈ విధంగా తిరిగేయాలన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ దా ఆ పాన్ మీద పెట్టేసుకోవడమే. అలా కొంచెం తర్వాత ఆయిల్ పోసి మళ్ళీ సిమ్లో పెట్టేసుకోవడమే గ్యాస్ అండి. ఓకే అండి, రొట్టె అయితే అయిపోయింది. ఓకే అండి, వేడివేడిగా తాటి రొట్టె తాటిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకే అండి, వీడియో.